శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము.
గత 250 సంవత్సరాల నుండి గ్రామంలో గ్రామస్తులు నివసించుతున్నారు. అప్పటి నుంచి పూర్వీకులు ఇప్పుడు వినాయక చవితి అంటే తొలి పండుగగా భావించి ఇక్కడ రామాలయంలో అప్పటి నుండి ప్రతిష్ఠించారు. వినాయకుడి గుడి కూడా ఉంది. దాంతో పాటుగా సంఘం ఏర్పడినప్పటి నుంచి కూడా సంఘం పెద్దలు అందరూ ప్రతిసారి నవరాత్రులు చేస్తూ దిగ్విజయంగా ఇన్ని సంవత్సరాలుగా పూర్తి చేస్తున్నారు. ఆ తర్వాత వచ్చిన కార్యవర్గం వారు కూడా ప్రతి సంవత్సరం రామాలయంలో పాటు రోడ్డు మీద కూడా చేసి చుట్టుపక్కల గ్రామాల సహాయ సహకారాలతో నవరాత్రులు చేస్తున్నారు. దానికి సంఘం వారు కూడా ఎప్పుడు సపోర్ట్ తోనే ఈ కార్యక్రమం ఎప్పుడు జరుగుతుంది. దానికి స్థానిక నాయకులు, స్థానిక ఎమ్మెల్యేలు, గ్రామ ప్రజలు, ముఖ్యంగా గ్రామస్తులు 9 రోజులు కూడా ఇక్కడ ఉండి సాంస్కృతిక కార్యక్రమాలతో పాటుగా ఆట పోటీలు అవి ఏర్పాటు చేసి సంఘం వారి సహకారంతో నవరాత్రులు పూర్తి చేస్తున్నారు. అదేవిధంగా యువత తయారయ్యే కొద్దీ ఆపకుండా ప్రతిసారి కార్యవర్గం అలాగా ఎవరు వచ్చినా సరే తమ వంతు బాధ్యతగా ఆ గణనాథుడి ఉత్సవాలు చేయాలంటే కుర్రవాళ్ళు చాలా ఉత్సాహంగా కంపల్సరీ ప్రతి సంవత్సరం కూడా ఈ ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతున్నది. ముఖ్యంగా విశాఖపట్నంలో పాత వెంకోజిపాలెంలో వినాయక చవితి అంటే ఒక బ్రాండ్ గా అది ఉంది. అది కనుక దానికి విధంగా అందరికీ సహాయ సహకారాలు అందించిన గ్రామ సీతారామ సేవా సంఘం వారికి, అలాగే పూర్వీకులు స్థాపించింది ఇప్పటి వరకు ఇప్పుడు కూడా అది కంటిన్యూ చేస్తున్న యూత్ కోర్ వారికి కూడా మా సీతారామ సేవా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ గణనాథ ఆశీస్సులు గ్రామ ప్రజలతో పాటు అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఉండాలని చెప్పని సన్ని కోరుకుంటూ ఈ విధంగా సెలవు తీసుకుంటాను.
సీతారామ యూత్ అసోసియేషన్ వాళ్ళు మా పిల్లలు నేటికి 15 సంవత్సరాల నుండి వినాయక చవితి ప్రతి సంవత్సరం చాలా గ్రాండ్ గా సీతారామ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం 9 రోజులు మన గణనాథుని పూజలు, ప్రత్యేకమైన పూజలు, ప్రత్యేకమైన ప్రోగ్రామ్స్ ఈ పాత వెంకోజిపాలెంలో ఈ ప్రతి సంవత్సరం కూడా చాలా అద్భుతంగా కూడా మా పిల్లలు ఈ వినాయక చవితి ఉత్సవాలు 9 రోజులు చాలా బాగా నిర్వహిస్తారు. దాంట్లో భాగంగా ఈరోజు మన ఒక 5,000 మందికి ఈ మన 15వ వార్డు చుట్టుపక్కల గ్రామస్తులందరికీ కలిపి ఒక 5,000 మందికి గ్రాండ్ గా ఒక విపరీతంగా ఒక 5-6 కూరలు, బిర్యానీలు, పులిహోర, ఎటువంటి అంత అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం ఈ చుట్టుపక్కల ఊళ్ళో సీతారామ సేవ ఆధ్వర్యంలో నిర్వహణ బాగా బ్రహ్మాండంగా ఉంటది. ఈ కార్యక్రమానికి మా గ్రామ సభ్యులు, మా సీతారామ సేవా సంఘ అసోసియేషన్ సభ్యులు అందరూ కూడా ఈ యూత్ కుర్రోళ్ళకి సపోర్ట్ గా ఇచ్చి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ రోజు ఈ అన్న సంతర్పణ మరియు సాయంత్రం 5 గంటలకి ఊరేగింపు కార్యక్రమం. ఈ కార్యక్రమానికి కోలాటాలు, తప్పిడిగుళ్ళు, కోలాటాలు, తీన్మార్లు ఇలాంటివన్నిటితో కలిపి దేవుని ఊరేగింపు కూడా సాయంత్రం 5 గంటలు స్టార్ట్ చేస్తారు. ఈ అవకాశం కూడా ఈ మన గ్రామ ప్రజలందరూ ఉపయోగించుకొని మళ్ళీ ఇది అన్న సంతర్పణ కాకుండా సాయంత్రం 5 గంటలకు కూడా ఊరందరం కూడా కలిసికట్టుగా వెళ్ళి దేవుని ఉత్సవంలో అల్పకారకులో పాల్గొంటాం. అందరం కలిపి ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మీరు నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
గత 250 సంవత్సరాల నుండి గ్రామంలో గ్రామస్తులు నివసించుతున్నారు. అప్పటి నుంచి పూర్వీకులు ఇప్పుడు వినాయక చవితి అంటే తొలి పండుగగా భావించి ఇక్కడ రామాలయంలో అప్పటి నుండి ప్రతిష్ఠించారు. వినాయకుడి గుడి కూడా ఉంది. దాంతో పాటుగా సంఘం ఏర్పడినప్పటి నుంచి కూడా సంఘం పెద్దలు అందరూ ప్రతిసారి నవరాత్రులు చేస్తూ దిగ్విజయంగా ఇన్ని సంవత్సరాలుగా పూర్తి చేస్తున్నారు. ఆ తర్వాత వచ్చిన కార్యవర్గం వారు కూడా ప్రతి సంవత్సరం రామాలయంలో పాటు రోడ్డు మీద కూడా చేసి చుట్టుపక్కల గ్రామాల సహాయ సహకారాలతో నవరాత్రులు చేస్తున్నారు. దానికి సంఘం వారు కూడా ఎప్పుడు సపోర్ట్ తోనే ఈ కార్యక్రమం ఎప్పుడు జరుగుతుంది. దానికి స్థానిక నాయకులు, స్థానిక ఎమ్మెల్యేలు, గ్రామ ప్రజలు, ముఖ్యంగా గ్రామస్తులు 9 రోజులు కూడా ఇక్కడ ఉండి సాంస్కృతిక కార్యక్రమాలతో పాటుగా ఆట పోటీలు అవి ఏర్పాటు చేసి సంఘం వారి సహకారంతో నవరాత్రులు పూర్తి చేస్తున్నారు. అదేవిధంగా యువత తయారయ్యే కొద్దీ ఆపకుండా ప్రతిసారి కార్యవర్గం అలాగా ఎవరు వచ్చినా సరే తమ వంతు బాధ్యతగా ఆ గణనాథుడి ఉత్సవాలు చేయాలంటే కుర్రవాళ్ళు చాలా ఉత్సాహంగా కంపల్సరీ ప్రతి సంవత్సరం కూడా ఈ ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతున్నది. ముఖ్యంగా విశాఖపట్నంలో పాత వెంకోజీపాలెంలో వినాయక చవితి అంటే ఒక బ్రాండ్ గా అది ఉంది. అది కనుక దానికి విధంగా అందరికీ సహాయ సహకారాలు అందించిన గ్రామ సీతారామ సేవా సంఘం వారికి, అలాగే పూర్వీకులు స్థాపించింది ఇప్పటి వరకు ఇప్పుడు కూడా అది కంటిన్యూ చేస్తున్న యూత్ కోర్ వారికి కూడా మా సీతారామ సేవా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ గణనాథ ఆశీస్సులు గ్రామ ప్రజలతో పాటు అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఉండాలని చెప్పని సన్ని కోరుకుంటూ ఈ విధంగా సెలవు తీసుకుంటున్నాను.
సీతారామ యూత్ అసోసియేషన్ వాళ్ళు మా పిల్లలు నేటికి 15 సంవత్సరాల నుండి వినాయక చవితి ప్రతి సంవత్సరం చాలా గ్రాండ్ గా సీతారామ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం 9 రోజులు మన గణనాథుని పూజలు, ప్రత్యేకమైన పూజలు, ప్రత్యేకమైన ప్రోగ్రామ్స్ ఈ పాత వెంకోజిపాలెంలో ఈ ప్రతి సంవత్సరం కూడా చాలా అద్భుతంగా కూడా మా పిల్లలు ఈ వినాయక చవితి ఉత్సవాలు 9 రోజులు చాలా బాగా నిర్వహిస్తారు. దాంట్లో భాగంగా ఈరోజు మన ఒక 5000 మందికి ఈ మన 15వ వార్డు చుట్టుపక్కల గ్రామస్తులందరికీ కలిపి ఒక 5000 మందికి గ్రాండ్ గా ఒక విపరీతంగా ఒక 5-6 కూరలు, బిర్యానీలు, పులిహోర, ఎటువంటి మంచి అంత అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం ఈ చుట్టుపక్కల ఊర్లో సీతారామ సేవ ఆధ్వర్యంలో నిర్వహణ బాగా బ్రహ్మాండంగా ఉంటది. ఈ కార్యక్రమానికి మా గ్రామ సభ్యులు, మా సీతారామ సేవా సంఘ అసోసియేషన్ సభ్యులు అందరూ కూడా ఈ యూత్ కుర్రోళ్ళకి సపోర్ట్ గా ఇచ్చి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ రోజు ఈ అన్న సంతర్పణ మరియు సాయంత్రం 5 గంటలకి ఊరేగింపు కార్యక్రమం. ఈ కార్యక్రమానికి కోలాటాలు, తప్పిడిగుళ్ళు, కోలాటాలు, తీన్మార్లు ఇలాంటివన్నిటితో కలిపి దేవుని ఊరేగింపు కూడా సాయంత్రం 5 గంటలు స్టార్ట్ చేస్తారు. ఈ అవకాశం కూడా ఈ మన గ్రామ ప్రజలందరూ ఉపయోగించుకొని మన ఇది అన్న సంతర్పణ కాకుండా సాయంత్రం 5 గంటలకు కూడా ఊరు అందరం కూడా కలిసికట్టుగా వెళ్ళి దేవుడి ఉత్సవంలో అల్పకారకులో పాల్గొంటాం. అందరం కలిపి ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఆ సెక్యూరిటీ గార్డులు ఎప్పుడు పెట్టారు, టూ వీలర్స్ తీయాలి. ఎందుకంటే వాళ్ళకి లోపల ఫోర్ వీలర్స్ వెళ్తాయి, కార్లు అవి. దయచేసి వాళ్ళు ఎవరిని ఇబ్బంది పెట్టద్దు.
బాబుని చూపించాలా? బాబా పాపండి.
మా కాశీ ఇంటి ముందు అక్కడ టైర్ల షాప్ ఉంది, ఎవరిదో ఆటో ఉంది, ఆటో తీయమని చెప్పండి వాళ్ళకి.
ఓకే.